పాత రేషన్ కార్డుల స్థానంలో కొత్తవి జారీ చేయాలని తెలంగాణ మంత్రివర్గ ఉపసంఘం నిర్ణయించింది. శనివారం జరిగిన సమావేశంలో రేషన్ కార్డులు పొందేందుకు కొన్ని అర్హతలు ప్రతిపాదించింది. గ్రామీణ ప్రాంతాల్లో వార్షికాదాయం 1.5 లక్షలు, మాగాణి 3.50 ఎకరాలు, చెలక 7.5 ఎకరాలు లోపు ఉంటే రేషన్ కార్డు పొందేందుకు అర్హులు. పట్టణ ప్రాంతాల్లో అయితే వార్షికాదాయం 2 లక్షల రూపాయలు ఉన్న కుటుంబాలకు తెల్ల రేషన్ కార్డు జారీ చేయాలని ప్రతిపాదించింది. రెండు రాష్ట్రాల్లో కార్డులున్న వారికి ఆప్షన్ ఇవ్వాలని నిర్ణయించింది. అయితే అర్హతల మార్గదర్శకాలపై మంత్రివర్గ ఉపసంఘం బీఆర్ఎస్ పార్టీతో పాటు అన్ని పార్టీల ఎమ్మెల్యేలు, ఎంపీల సూచనలు తీసుకోనుంది. అందరి అభిప్రాయం తీసుకునేందుకు కొన్నాళ్లు సమయం పట్టే అవకాశం ఉంది. ఈ ఏడాది ఆఖరులో కానీ 2025 ప్రారంభంలో కానీ కొత్త రేషన్ కార్డులు ఇచ్చే యోచనలు ఉన్నాయి. ఈ వీడియో మీ స్నేహితులు మరియు బంధువులందరికీ వెంటనే షేర్ చేయండి. ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మా వాట్సాప్ గ్రూప్లో మరియు టెలిగ్రామ్ ఛానల్లో చేరండి. లింక్ క్రింద డిస్క్రిప్షన్లో ఉంది.